హాయ్ అండి, welcome to Dhanu smiley vlogs. నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. చూసిన వాళ్ళందరూ వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ రావట్లేదు, ఓకేనా? ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఇది రమణ ఆశ్రమం అండి. కార్తీక మాసం నెల చివరిలో వచ్చే అమావాస్య రోజున, కార్తీక అమావాస్య రోజున రమణ మహర్షి ఆశ్రమంలో భారీ ఎత్తున అన్న సమారాధన జరుగుతుంది. ఇది రమణ మహర్షి శిష్య పరంపర కొనసాగిస్తున్న ఆశ్రమం. ఇక్కడ మౌనస్వామి ఉంటారు. ఆయన ధ్యానంలో మాత్రమే ఉంటారు, ఎవరితోని మాట్లాడరు. ఆయన ఈ చుట్టూ ఉన్న మొక్కలు చెట్లు కానీ ఆయన పెంచినవే. అవన్నీ కూడా చాలా జాగ్రత్తగా కేర్ తీసుకుంటూ ఉంటారు. అలాగే ఇంకా ఆశ్రమానికి విచ్చేసిన భక్తులు ఎవరు పైకి గట్టి గట్టిగా మాట్లాడటం, ఫోన్లో చూడటం, ఫోన్లో మాట్లాడటం ఉండదు. నేను రిక్వెస్ట్ చేసి వీడియో తీసుకున్నాను. రిక్వెస్ట్ చేసిన కూడా కొంచెం ప్లేస్ వరకే అలౌ చేశారు ఫోను. అలాగే వీడియో తీసినా కూడా ఫ్లైట్ మోడ్లోనే ఉంచుకోమంటారు. ఎవరైనా సరే ఫోన్ అయితే రింగ్ అవ్వదు. ఎంత సైలెంట్గా ఉంటుందంటే ఎన్ని వేల మంది ఉన్నా సరే పిన్ డ్రాప్ సైలెంట్గా ఉంటుంది. ఇలా గడలు కట్టి లేడీస్ని ఒకవైపు, జెంట్స్ని ఒకవైపు అలౌ చేస్తారు. అందరికీ దర్శనం అలౌ చేసే చోట మధ్యలో చెప్పుల స్టాండ్ ఉంటుంది. వాళ్ళు ఎంత నిస్వార్థంగా వాళ్ళందరూ చేస్తారు. ఇదిగో ఇదే చెప్పుల స్టాండ్. ఎంత మంత చాలా ఉన్నవాళ్ళు కూడా, పిల్లలు పెద్దలు కూడా మెడలో ఒక కేజీ బంగారం వేసుకున్నా కూడా వాళ్ళకి ఆ ఫీలింగ్ ఏం ఉండదు. అంత నిస్వార్థంగా కూడా స్వామికి సేవ చేస్తారు. నేను చెప్పేది ఏంటంటే వాళ్ళు ఉన్న వాళ్ళని కాదు, లేని వాళ్ళని కాదు, అందరూ సమానమే స్వామి దగ్గర అని వాళ్ళు రుజువు చేస్తారు. ఇలా దడులు కట్టడం, అలాగే ఏ కార్నర్లో ఎవరు నిలబడాలో అన్నది రెండు రోజుల ముందు నుంచే స్వామివారి సేవకులు ఉంటారు కదా, వాళ్ళందరూ నిర్ణయం చేసుకుంటారు. ఈ రూమ్స్లో వచ్చిన వాళ్ళు, దూరం నుంచి వచ్చిన వాళ్ళు స్టే చేయడానికి అవైలబిలిటీ ఉంటుందంట. అలాగే చూసారా, ఇదంతా మట్టి నేల పొలం అన్నమాట. వేరే రోజుల్లో పంట గో వరి పండిస్తారు. ఇది స్వామివారు ఉండి ధ్యానం చేసుకునే మందిరం. ఇక్కడ అరుణాచలం శిఖరంలాగా కొంచెంగా ఇలాగా ఉంటుంది. దీన్ని శిఖరం అని అనుకోవచ్చు, లేదంటే ఒక ఎత్తైన ఏదో టూమ్లా ఉంది. దానిపైన అఖండ దీపం వెలిగించారు. మేము వెళ్ళేటప్పటికి అయిపోయింది. మూడు వందల అరవై ఐదు ఒత్తు లాంటిది ఏదో వెలిగించారు, పెద్ద ఒత్తు అయిపోయింది, గనుమైపోయింది. అక్కడ స్వామివారి ఫొటోస్ ఇస్తున్నారు సేవకులు. వీళ్ళందరూ వాలంటీర్స్ అనమాట స్వామివారి సేవకి. నేను చూపించేది స్వామివారి మందిరం అనమాట. ఆ బిల్డింగ్లోనే ఉంటారు. అక్కడి నుంచి ఒకవైపు నుంచి వెళ్ళి ఒక వైపు నుంచి బయటకు వస్తాం, ఇక్కడి నుంచి బయటకు వస్తాం అనమాట. ఇది బంగారపు గుడి కింద ఉంటుంది చిన్నగా, నేను చూపిస్తున్నది అక్కడ.
ఎంత ప్రశాంతంగా ఉంది చూసారా. నేను అసలు ఆశ్చర్యపోయేది ఏంటంటే ఎంతమంది ఉన్నా సరే అక్కడ చీమ చిటుక్కుమందండి. ఎంతమందికి వంట చేస్తారంటే అన్ని వేల మందికి వంట చేస్తారు, అది కూడా ఎక్కడ సౌండ్ రాకుండా. ఒక పక్కన చెప్పులు తీసుకుంటారు, లోపలికి వెళ్ళే చోటు, ఇందాక తీసుకున్నది లోపలికి వెళ్ళే చోటు, ఇది బయటకు వచ్చే చోటు, ఇది అన్న సమారాధనకు వెళ్ళే దారి. మగవాళ్ళందరినీ ఒకవైపు, ఆడవాళ్ళందరినీ ఒకవైపు సెపరేట్ చేస్తారు. వంతుల వారీగా వంతుల వారీగా విభజిస్తారు. ఒకరు కొంతమంది ఏమో ఒక పది మంది ఒక కాటేజ్లోకి, ఒక పది మంది ఒక గ్రూప్లోకి అలా పంపిస్తూ ఉంటారు. అలా పంపించిన వాళ్ళందరూని ఒక్కో రూమ్కి ఒక్కో రూమ్కి ఎంతమందిని పంపిస్తారు. స్వీటు, పులిహోర ఇది వరకు నేను వెళ్ళిన కొత్తలో ఉండేది. ఇప్పుడైతే పచ్చడి, కూర, సాంబారు, అన్నంతో పెరుగుతో సం సమారాధన చేశారు, అన్న సమారాధన. సారీ, నా వాయిస్ కొంచెం బ్రేక్ అవుతుంది. అలాగే ఇక్కడ సామాన్లు తోమడానికి, తిన్న కంచాలు ప్లేట్లు తీయడానికి కూడా అస్సలు ఎవరు వెనకాడరు. స్వామివారి సేవకు అందరూ పాత్రులే.